అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి నియోజకవర్గం తెలుగు తమ్ముళ్ళ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ శుభదినం ఏమంటే మా ఆప్తులు, ప్రజల మనిషి, ప్రజల సమస్యలపైన తక్షణం స్పందిస్తూ ఎప్పటికప్పుడు నేనున్నానని చెప్పి ఒక ధైర్యాన్ని నింపి కార్యకర్తలకు అందుబాటులో ఉండే మంచి వ్యక్తి మన పఠాన్ ఖాదర్ గారు, అలాగే మోహన్ అన్న గారు, వాళ్ళకి పార్లమెంట్ దీంట్లో ఒక మంచి స్థానాన్ని కల్పించి ప్రధాన కార్యదర్శిగా పఠాన్ గారిని, ఖాన్ గారిని, అదేవిధంగా మోహన్ అన్నని వచ్చేసి ఉపాధ్యక్షులుగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రాజంపేట పార్లమెంటుకి ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి అన్ని విలువ గల వ్యక్తిని ప్రసాద్ బాబు గారిని అధ్యక్షులుగా తీసుకోవటము, అధ్యక్షులుగా ఎంపిక చేసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీ బలోపేతానికి, బడుగు బలహీన వర్గాలకి ఎక్కడైనా ఒక పెద్దపీట వేస్తూ సామాజిక న్యాయం ఏదైనా ఒక పార్టీలో ఉందంటే అది తెలుగుదేశం పార్టీని అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర నాయకత్వానికి, కూటమి నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.